ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో చండీశ్వరుడి గురించి తెలుసుకుందాము. ఒకానొకప్పుడు చిదంబర క్షేత్రంలో యచ్చదంతుడు అనబడే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు విచార శర్మ అనబడే కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు వేదం నేర్చుకున్నాడు. ఆయన వేదంను చక్కగా సుస్వరంతో చదివేవాడు. ఎప్పుడు స్వరం తప్పేవాడు కాదు. గోవులు దేవతలని నమ్మిన పిల్లవాడు. ఒకరోజు ఆవులను కాసే ఒక ఆయన ఆవును కొడుతూ తీసుకువస్తున్నాడు. అది చూసిన ఆ పిల్లవాడు మనసు బాధపడి, నేనే రేపటి నుంచి ఈ ఆవులను కాస్తాను, నీవు ఈ ఆవులను కొట్టవద్దు, తీసుకొని వెళ్ళవద్దు అని చెప్పాడు. బ్రాహ్మణుడు బ్రహ్మచారి, వేదం చదువుకున్నవాడు ఆవులను కాపాడితే మంచిదే కదా అని ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఆవుల వెనకాల ఈ పిల్లవాడిని పంపించారు. ఈ పిల్లవాడు వేద మంత్రములను చదువుకుంటూ వాటిని సృష్టించి వాటిని జాగ్రత్తగా కాపాడుతుండేవాడు. వేదంలో కొన్ని కొన్ని పన్నాలకు కొన్ని కొన్ని శక్తులు ఉన్నాయి. ఆవులను రక్షించడానికి ఆ పన్నాలను చదువుతూ వాటిని కాపాడేవాడు. ఆవులు సంతోషించి ఆ పిల్లవాడు కూర్చున్న చోటికి వచ్చి అతడు మంచినీళ్ళు తాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో పాలు విడిచి పెట్టేస్తుండేవి. రోజూ ఇచ్చే పాల కన్నా ఎక్కువ పాలను ఇంటి దగ్గర ఇచ్చేవి. ఈ పిల్లవాడు ఆవులు ఎలాగో పాలు విడిచిపెడుతున్నాయి కదా, వట్టినే కూర్చోవడం ఎందుకని ఈ ఆవులు విడిచిపెట్టిన పాలతో శివాభిషేకం చేయదలిచాడు. రుద్రం చదవడం కన్నా గొప్పది మరొకటి లేదు. అందుకే లోకం నందు సన్యసించిన వారు కూడా రుద్రాధ్యాయం చదవాలని నియమము. రుద్రాధ్యాయం అంత గొప్పది. అది చదివితే పాపములు పటాపంచలు అయిపోతాయి. అటువంటి రుద్రం చదువుతూ ఇసుకతో శివలింగం కట్టి ఈ పాలను తీసి రుద్ర అధ్యాయంతో అభిషేకం చేస్తూ ఉండేవాడు. ఒక రోజున అటు నుంచి ఒక వెర్రివాడు వెళ్ళిపోతున్నాడు. అయ్యో, ఈ పిల్లవాడు ఈ పాలన్నిటినీ ఇసుకలో పోసేస్తున్నాడు, ఇంకా ఆవులు ఎన్ని పాలు ఇచ్చినో అని వెళ్ళి ఆ పిల్లవాడి తండ్రికి చెప్పాడు. చెప్తే యచ్చదంతుడికి కోపం వచ్చింది. రేపు నేను చూస్తాను అని చెప్పి మరుసటి రోజున కొడుకు కన్నా ముందే బయలుదేరి అడవిలోకి వచ్చి ఆవులు మేసే చోట చెట్టెక్కి కూర్చున్నాడు. పూర్వకాలము క్రూర మృగములు ఎక్కువ, అందుకని కర్ర గొడ్డల్ని కూడా తనతో తెచ్చుకొని చెట్టెక్కి కూర్చున్నాడు. కాసేపైంది. కొడుకు ఆవులను తీసుకువచ్చి అక్కడ ఆవులను విడిచిపెట్టాడు. ఆవులు అక్కడ మేత మేస్తున్నాయి. ఈయన సైతకలింగంను తయారు చేసి సైతక ప్రాకారములతో శివాలయ నిర్మాణం చేశాడు. తర్వాత చక్కగా ఈ ఆవులు తమంతట తాముగా విడిచిపెట్టిన పాలతో రుద్రం చదువుతూ అభిషేకం చేసుకుంటున్నాడు.
ఆయన మనసు ఈశ్వరుని యందు లయం అయిపోయింది. అతడు పరవశించిపోతూ సైతక లింగమునకు అభిషేకం చేస్తున్నాడు. అవును, అతను చెప్పింది నిజమే, వీడు ఇసుకలో పాలు పోస్తున్నాడని దూరంగా చెట్టు మీద ఉన్న తండ్రి చెట్టు దిగి పరిగెత్తుకుంటూ వచ్చి పెద్ద పెద్ద కేకలు వేసి పిల్లాడిని భుజముల మీద కొట్టాడు. ఆ పిల్లవాడికి బాహ్య శృతి లేదు. అతను అభిషేకం చేస్తూనే ఉన్నాడు. కోపం వచ్చిన తండ్రి తన కాలుతో అక్కడి సైతక లింగంను తన్నాడు. అది చిన్న భిన్నమైంది. అప్పుడు ఆ పిల్లవాడికి బాహ్య శృతి వచ్చింది. తండ్రి వచ్చినప్పుడు గొడ్డలి అక్కడ పెట్టాడు. ఈ పిల్లవాడు వచ్చినవాడు తండ్రియా లేక మరొకడా అని చూడలేదు. ఏ పాదము శివలింగంను తన్నిందో ఆ పాదం ఉండడానికి వీలు లేదని గొడ్డలి తీసి రెండు కాళ్ళు నరుక్కుపోయేటట్టు విసిరాడు. తండ్రి రెండు కాళ్ళు తొడల వరకు తెగిపోయాయి. కింద పడిపోయాడు. నెత్తుటి దారలు కారిపోతున్నాయి. కొడుకు చూశాడు. శివలింగంను తన్నినందుకు నీవి ఫలితము అనుభవించవలసిందే అన్నాడు. నెత్తురు కారి తండ్రి మరణించాడు. ఆశ్చర్యంగా అక్కడ చిన్న భిన్నమైన సైతక లింగంలోంచి పార్వతీ పరమేశ్వరులు ఆవిర్భవించారు. నాయనా, ఇంత భక్తితో మమ్మల్ని ఆరాధించావు. అపచారం జరిగిందని తండ్రి అని కూడా చూడకుండా కాళ్ళు రెండూ నరికేశావు. మనుష్యుడవై పుట్టి తపస్సు చేయకపోయినా వరం అడగకపోయినా నీకు వరం ఇస్తున్నాను. ఇవాల్టి నుంచి నీవు మా కుటుంబంలో ఐదవ వాడవు. నేను, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యుడు. ఐదవ స్థానం చండీశ్వరుడిదే. నిన్ను చండీశ్వరుడు అని పిలుస్తారు. ఇక నుంచి లోకంలో వివాహం అయితే భర్త భోజనం చేసి విడిచిపెట్టిన దాన్ని పత్ని భాగం అని పిలుస్తారు. భార్యకు దానిని తినే అధికారం ఉంటుంది. దానిని ఎవరూ పడితే వారు తినేయకూడదు. భార్యకొక్కదానికే ఆ అధికారం ఉంటుంది. అది పత్ని భాగం. కానీ శంకరుడు ఎంత అనుగ్రహం చేశాడో చూడండి. పార్వతీ, నేను ఇవాళ చండీశ్వరుడికి ఒక వరం ఇచ్చేస్తున్నాను. నీవు అంతఃపురంలో నాకు భోజనం పెడతావు కదా, నేను తిని విడిచిపెట్టిన దాన్ని చండీశ్వరుడు తింటుంటాడు, వేరొకరు తినరాదు అన్నాడు. ఆ చండీశ్వరుడు ఎప్పుడూ శంకరుని ధ్యానం చేస్తూ ఉత్తరముఖంలో కూర్చొని ఉంటాడు. చండీశ్వరుడు బహిర్ముఖుడై ఉండడు. ఎప్పుడూ కళ్ళు మూసుకొని ఉంటాడు. ఎప్పుడు శివ ధ్యాన తత్పరుడై ఉంటాడు.
ఆయనను పిలిస్తే ఆయన కోపం వస్తుంది. అందుకని ఆయనకు ధనీశ్వరుడు అని పేరు. ఆలయాన్ని ఎవరు సందర్శిస్తారనే రికార్డును ఆయనే భద్రపరుస్తారని మరియు శివుని ఆస్తులను కూడా జాగ్రత్తగా చూసుకుంటారని నమ్ముతారు. నంది, శని, రావణుడు వంటి ఈశ్వరులలో ఒక్కడైన చండీశ్వరుడు నంది, విభూతి, రుద్రాక్ష మరియు బిల్వపత్రాల వలె శివుని చిహ్నాల్లో ఒకరిగా కూడా ఆయనను భావిస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో ఊరేగింపుగా వెళ్ళే ప్రధాన దేవతల్లో ఆయన ఒకరు. పండుగ సమయాల్లో ఐదుగురు దేవతల సమూహాన్ని ఆచారంగా ఆలయం నుండి బయటకు తీసుకువెళ్తారు. వారిని సమిష్టి పంచమూర్తులు అని పిలుస్తారు. అవి గణేశుడు, సుబ్రహ్మణ్యుడు, సోమసకందుడు, దేవత లేదా అమ్మన్ మరియు చండీశ్వరుడు. అన్ని శివాలయాల్లో నీటి చిమ్ము దగ్గర చండీశ్వరుని ప్రత్యేక మందిరం కనిపిస్తుంది. మరియు ఆలయము మరియు నీటి చిమ్ము మధ్యకు రాకూడదని చెప్తారు. ఈ కారణంగానే ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయరు. ముందుగా స్వామిని అలంకరించేవి తప్ప మరే కొత్త బట్టలు లేదా పువ్వులు అతనికి సమర్పించబడవు. మనం ప్రధాన మందిరంలో పూజ పూర్తి చేసి పూజారి ద్వారా ప్రసాదం పొందిన తర్వాత మనం ప్రసాదాన్ని చండీశ్వరుడి మందిరానికి తీసుకువెళ్ళి అతనికి సమర్పించి ఆ తర్వాత అదే తీసుకోవాలి. సాధారణంగా దేవాలయాల్లో చండీశ్వరుడు ముందు శబ్దం చేయడం ద్వారా ప్రజలు ఒక సాధారణ తప్పు చేస్తారు. చండీశ్వరుడు ఎప్పుడు తీవ్ర తపస్సులో ఉంటాడు కాబట్టి మనం అతన్ని ఇబ్బంది పెట్టకూడదు. చండీశ్వరుని పూజించేటప్పుడు రెండు విభిన్న నమ్మకాలు మరియు ఆచారాలను అనుసరించబడతాయి. ఒక సాంప్రదాయం ప్రకారము ఆలయంలో మన ఉనికిని గుర్తించడానికి శబ్దం చేయకుండా మన చేతులను సున్నితంగా తట్టి శివుని నామాన్ని 3 సార్లు జపించడం ఆచారం. మనలో తెలిసి తెలియక చాలామంది శివాలయంలో కొట్టిన కొబ్బరికాయ ఇంటికి తీసుకువెళ్ళకూడదని గోడల మీద పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రసాద ధిక్కారం మహాదోషం. అలా వదిలిపెట్టకూడదు. శాస్త్ర ప్రకారము ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు చిన్న చిటిక మాత్రం వేయాలి. అందుకే ఆయనకి చిటికల చండీశ్వరుడు అని పేరు. చిటిక వేసే ధ్యానం నందు ఉన్నవాడు కళ్ళు విప్పి కోపంగా చూస్తాడు. ఓహో, మా స్వామిని ఆరాధించావా, ప్రసాదం తీసుకున్నావా, సరే అయితే తీసుకువెళ్ళు అంటాడు. ఆయనకు చూపించిన తర్వాత ఆ ప్రసాదం మీద మీకు పూర్ణాధికారం ఉంటుంది.
దానిని మీరు ఇంటికి తీసుకువెళ్ళవచ్చు. లోపల శివుడికి ఒక ముక్క ఉండిపోయింది, అది చండీశ్వరుడికి వెళ్ళిపోతుంది. మీకు ఇచ్చినది ప్రసాద రూపం. దానిని మీరు గుడియందు విడిచిపెట్టి వెళ్ళిపోతే నీ కోరిక తీరదు. అందుకని శివాలయంలో ఇచ్చిన కొబ్బరి చెక్కలు కానీ ప్రసాదం కానీ అక్కడ వదిలిపెట్టేయకూడదు. నంది మీద పెట్టడం కూడా చేయకూడదు. చండీశ్వర స్థానం నందు చప్పట్లు కొట్టకూడదు. చిన్నగా చిటిక మాత్రం వెయ్యాలి. ద్రావిడ దేశంలో శివాలయంలో ఊరేగింపు జరిగితే నందిని తీసుకువెళ్ళరు. చండీశ్వరుడు ఉంటాడు ఉత్సవమూర్తులలో. పార్వతీ పరమేశ్వరులు, గణపతి, సుబ్రహ్మణ్యుడు, చండీశ్వరుడు ఈ ఐదుగురిని ఊరేగింపుగా తీసుకువెళ్తారు. పరమేశ్వరుడు చండీశ్వరుడికి 5వ స్థానం ఇచ్చారు.